Welcome to Swaraj News. Kamalapur మండల కేంద్రంలోని కూరగాయల మార్కెట్ వద్ద యువజన కాంగ్రెస్ కమలాపూర్ మండల శాఖ వైస్ ప్రెసిడెంట్ చేరాల రోహిత్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయగా, పోటీలలో మొదటి బహుమతిగా మౌటం లావణ్య ఐదు వేల పదహారు, రెండవ బహుమతిగా పిట్టల శ్రీదివ్య మూడు వేల పదహారు, మూడవ బహుమతిగా దూలం ప్రవస్తి రెండు వేల పదహారు గెలుచుకోవటం జరిగినది. నాలుగవ బహుమతి మండా అనుష, ఐదవ బహుమతి కనుకుంట్ల వందన, ఆరవ బహుమతి బైరి కావేరి, ఏడవ బహుమతి బి శ్వేత, ఎనిమిదవ బహుమతి కె శృతి, తొమ్మిదవ బహుమతి బి సహస్ర, పదవ బహుమతి అరుణ బహుమతి చీరలు గెలుచుకోవటం జరిగినది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తవుటం ఝాన్సీరాణి రవీందర్ విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బాలసాని రమేష్, మౌటం కుమారస్వామి, నరసింహారెడ్డి, నాంపల్లి ప్రభాకర్, యువజన కాంగ్రెస్ అసెంబ్లీ ఉపాధ్యక్షుడు ధర్మాల శ్రీకాంత్, అసెంబ్లీ కార్యదర్శి ఆడేపు శ్రీకాంత్, కమలాపూర్ మండల కాంగ్రెస్ యువజన అధ్యక్షుడు తూడా శ్రీకాంత్, వైస్ ప్రెసిడెంట్ ఎంబడి తేజ, ప్రధాన కార్యదర్శి గలీబ్ నవీన్, కార్యదర్శి మొగులిచెర్ల శ్రీనివాస్, డైరెక్టర్కు కినెర కృష్ణమూర్తి, వైనాల సాంబయ్య, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
సంక్రాంతి.
బ్రదర్, కొంచెం వెనుకకు. హలో బ్రదర్,
దూలం ప్రవస్తి.
కొంచెం వెనుకకుండా
మా థర్డ్ ప్రైజ్ దూలం ప్రవస్తి.
అటు పోయి చెప్పిరా పో, అటు పోయి చెప్పిరా. కొంచెం వెనుకకుండా వాళ్ళు వాళ్ళు కూడా కవర్ అవుతారు, నువ్వు వెనుకకుండా కొంచెం బ్రదర్. నేను చెప్తాను
అందరు చప్పట్లు కొట్టండి అమ్మా. సంతోషం. దూలం ప్రవస్తి, congratulation. Next first second prize Sri Vidya అమ్మ.
ఎందుకు
శాలువతో సన్మానం చేయడం జరుగుతుంది. ప్రవస్తి. క్లాప్స్, చప్పట్లు కొట్టండి మిగతా వాళ్ళందరూ.
కవర్ పట్టుకో
ఇంకా ఇలాంటి శాలువాలు ఎన్నో కప్పుకోవాలని కోరుకుంటున్నాం ప్రవస్తి.
బేబీ, ఇక్కడే ఉండు పక్కకు, ఇక్కడే ఉండు పక్కకు.
సెకండ్ ప్రైజ్ శ్రీ విద్య. మీరు రండి నాన్న. Sri Vidya second prize.
Congratulations. Sri Vidya దూకినియా హౌస్ వైఫ్ అయినా శాల్వా కట్టుకుంది. ఇంకా ఇలాంటి శాల్వాలు ఎన్నో. చేతులున్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలండి. Lavanya, congratulations. Next fourth prize Anusha.